Hi everybody, welcome back to our channel Genius World. Friends, electricity bills pay చేయడానికి ఇంతకు మునుపులాగా మనం phone pay లేదా గూగుల్ పే, పేటిఎం లాంటి థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా డైరెక్ట్గా పే చేయడానికి కుదరదని మన అందరికీ తెలుసు. అయితే ఈ ఎలక్ట్రిసిటీ బిల్ని త్రూ అఫీషియల్ వెబ్సైట్ ఏపీఎస్డిసిఎల్ వారి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఎలక్ట్రిసిటీ బిల్స్ ఆన్లైన్లో ఎలా పే చేయాలో నేను ఆల్రెడీ మీకు వీడియో చేశాను. అయితే అంతకంటే సులభంగా మన గ్యాలరీలో ఉన్నటువంటి ఇమేజ్ని స్కాన్ చేయడం ద్వారా ఏ థర్డ్ పార్టీ యాప్ ద్వారా అయినా కూడా మనం electricity bill అనేది ఈజీగా పే చేయొచ్చు. Friends, before going to the video, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ electricity bill pay చేయడానికి ముందుగా మనం phone pay లేదా గూగుల్ పే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే phone pay సెలెక్ట్ చేసుకుంటున్నాను. phone pay సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం యూజువల్గా షాపింగ్ సమయంలో స్కానర్ని యూస్ చేస్తాం కదా, ఆ స్కానర్ ఆప్షన్స్ని సెలెక్ట్ చేయాలి. చేసిన తర్వాత ఇలా మనకు scanner అనేది ఆన్ అవుతుంది. ఇందులో మనం scanner కాకుండా ఇందులో ఉన్నటువంటి గ్యాలరీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ గ్యాలరీ ఓపెన్ అవుతుంది. ఈ గ్యాలరీలో ఈ స్కానర్ని మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే, అంటే ముందుగా మనం ఆ ఇమేజ్ అనేది మన గ్యాలరీలో ఉండాలి. చేసుకున్న తర్వాత గ్యాలరీ పైన టచ్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఓపెన్ లింక్ అనే ఒక లింక్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే మనకి డైరెక్ట్గా మనల్ని ఆ ఏపీఎస్డిసిఎల్ వెబ్సైట్లోకి తీసుకెళ్తుంది. ఇక్కడ మనం యూజువల్గానే ఇంకా సర్వీస్ నంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. మన ఎలక్ట్రిసిటీ యూస్ చేసే సర్వీస్ నంబర్ ఇవ్వాలి. తర్వాత ఎంటర్ క్యాప్చా, మనం ఇక్కడ ఉన్నటువంటి నంబర్ని యాజ్ it ఈస్గా నంబర్ని టైప్ చేయాల్సి ఉంటుంది. క్యాప్చా ఇచ్చిన తర్వాత సబ్మిట్ ఆప్షన్ ఇవ్వండి. చూడండి, నెక్స్ట్ మన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఒకసారి చెక్ చేసుకోండి. అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయి అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత బిల్ అమౌంట్ చూడండి, నాకైతే ఇక్కడ four hundred and eighty two rupees bill amount అయితే ఉంది. ఇవన్నీ క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేయండి. సబ్మిట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకు pay amount through credit card, debit card, internet banking, wallet or cash cards, Q R, U P I or Google Pay అనే ఆప్షన్ చూపిస్తుంది. నేనైతే Google Pay select sorry U P I select చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి మళ్ళీ మనం ఫోన్పేని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంది, phone pay or Google Pay. ఇక మనకు తెలిసిన విషయమే కదా, ఈ ఫోన్పేలో మామూలుగా మనం అన్ని బిల్స్ కూడా ఎలా పే చేస్తామో ఆ విధంగానే పే అని ఆప్షన్ ఇచ్చిన తర్వాత మన పిన్ నంబర్ కానీ ఇచ్చామంటే మనకి అమౌంట్ అనేది, బిల్ అనేది పే అయిపోతుంది. Thank you friends, thank you for watching.